హాయ్ వ్యూవర్స్, పగలంతా రామ్ చరణ్ గారికి సంబంధించి బర్త్డే సెలబ్రేషన్స్ అంత బిజీగా ఉండి ఉంటారు ఆయన ఫ్యాన్స్ అని చెప్పేసి నేను సైలెంట్గా ఉన్నాను. బా jaragandi jaragandi అంటే వచ్చిన సాంగ్ నేను నాకైతే నిజంగా బాబోయ్ ఈ Thamanకి ఎవర్రా మరలా మరలా అవకాశాలు ఇస్తారని ఫీలింగ్ వచ్చింది నాకు. శక్తి సినిమాలో మణిశర్మ గారు మ్యూజిక్, అందులో సుర్రో సుర్రన్నాదే అంటూ ఒక సాంగ్ వచ్చింది. ఇలియానా అండ్ అతను ఎవరు మన జూనియర్ ఎన్టీఆర్, మ్యూజిక్ డైరెక్షన్ ఎవరు మన మణిశర్మ. అయితే దానిలో ఈ మ్యూజిక్ కంపోజిషన్ సంబంధించి ప్రోగ్రామర్ గాను సమ్ ఏదో ఆ మూవీలో ఇతను కూడా పనిచేస్తున్నాడు ఆ మ్యూజిక్ టీంలో. అది గుర్తొచ్చినట్టుంది, దీనికి వాడేశాడు. Dil Raju producer ఏంటి, Shankar వచ్చేసి డైరెక్టర్ ఏంటి, రామ్ చరణ్ వచ్చేసి హీరో ఏంటి, కియారా అద్వానీ వచ్చేసి హీరోయిన్ ఏంటి, దలేర్ మెహందీ వచ్చేసి సింగర్ ఏంటి, అండ్ ఆమె సునిందిన సమ్ ఫీమేల్ సింగర్, అనంత్ శ్రీరామ్ రాశాడు, Prabhudeva choreography. ఓరే దేవుడా, ఇంతమంది హెమహెమీలు ఇంత మంచి ఇది ఉండంగా ఈ Thaman కొట్టిన మ్యూజిక్ ఏందిరా అంటే jaragandi jaragandi అని విన్న ప్రతోడికి అర్థమైంది. సుర్రో సుర్ర అన్నదే ఆ శక్తి సినిమాలో సాంగ్ తీసుకొచ్చాడు కొట్టాడు రా బాబు అని. మొత్తం అదే. అదేమంటే మధ్య మధ్యలో వచ్చేసి ఆ దూకుడు సినిమాలో బీట్లు కనిపిస్తాయి మళ్ళీ అక్కడక్కడ. దూకుడు సినిమాలో కూడా మీకు ఈ సాంగ్ వింటుంటే jaragandi jaragandi Ram Charan వింటూ ఉంటే ఆ దూకుడు సినిమాలో కూడా కొంత మ్యూజిక్ యాడ్ అవుతుంది. ఈ మనిషి కష్టపడతల్లా చక్కగా అతను గతంలో పనిచేసిన సినిమాలకు సంబంధించి తీసుకొచ్చాడు పెట్టుకుంటున్నాడు, లేదా ఈయన సినిమా సంబంధించి తీసుకొచ్చాడు పెట్టుకుంటున్నాడు. ఎప్పుడో ఒకసారి కష్టపడుతున్నాడు, అప్పుడు కొత్త ట్యూన్లు ఇస్తూ ఉన్నాడు. సో నేను Thamanని తక్కువ చేయను, ఎందుకంటే Thaman చాలా కష్టపడి పైకి వచ్చాడు. Thamanది ఒకసారి ఆయన ఇంటర్వ్యూ ఏదో చూసా, అప్పుడు తను చెప్పున్నాడు కదా తన ఫ్యామిలీ ఎంత స్ట్రగుల్ ఫేస్ చేసింది, తను ఎంత కష్టపడి పైకి వచ్చింది. అప్పుడు నాకు భలే ముచ్చటేసింది, అరే ఇంత కష్టపడి పైకి వచ్చాడా, గ్రేట్ అబ్బా అనిపించింది. బట్ ఆ వర్క్ అన్నది అవకాశాలు ఇస్తూ ఉంటే స్టార్ సినిమాలు కూడా చేస్తూ ఉన్నప్పుడు ఇలానా మరి కాపీ కాపీ కాపీనా? మనిషి మేము పాపం ఒరిజినల్ ట్యూన్స్ ఇచ్చుకుంటూ అవకాశాలు లేవు, నాకు కూడా ఒక అవకాశం ఇవ్వండి అయ్యా, దేవికి Thamanకి మరికొంతమంది ఇద్దరు రెండు మూడు సినిమాలు ఇస్తారు, ఒకటాన్ని ఇవ్వండి, ఆడియన్స్ కూడా కొత్తగా ఫీల్ అవుతాడు కదని చెప్పేసి పాపం అంటా ఉన్నాడు. పూరి జగన్నాథ్ ఇస్మార్ట్ శంకర్ ఇచ్చున్నాడు, దుమ్ము లేపాడు మణిశర్మ. మరలా డబుల్ ఇస్మార్ట్ ఇచ్చున్నారు ఇప్పుడు అతనే మ్యూజిక్. వాస్తవంగా మార్చి 8 రిలీజ్ చేయాలని అనుకున్నాడు డబుల్ ఇస్మార్ట్, బట్ ఇంకా వర్క్ ఏదో నడుస్తుంది, ఇంక ఇప్పుడైతే లేదు, మేబీ రేపు ఏప్రిల్ ఆర్ మేలో రిలీజ్ చేస్తారు. సో వీడియో యొక్క మెయిన్ ఇంటెన్షన్ అదే. నేను ఎప్పుడు ఏం చెప్తానంటే ప్రేమకు సంబంధించి చెప్తా. ప్రేమించే ముందు ఎవరినైనా నీకు అర్హత ఉందో లేదో చూసుకో. వన్స్ వాళ్ళు కూడా తిరిగి ప్రేమించారు అంటే నీకు అర్హత ఉందని ప్రేమించారు వాళ్ళు కూడా. ఈ అర్హత కోల్పోకుండా జీవించు జీవితాంతం, ఆ ప్రేమ నిలుపుకో, అర్హత నిలుపుకో అని చెప్తా. అలా Thaman విషయంలో కూడా మంచి డైరెక్టరా, మంచి మ్యూజిక్ ఇస్తారని నీకు ఛాన్స్ ఇచ్చారు, నిలుపుకోవాలి కదా మాస్టారు.
నేనేది అది పాజిటివ్లోనే మాట్లాడుతున్నాను నేను. మీలో కూడా అవకాశాలు కొంతమందికి వస్తాయి, వచ్చిన అవకాశాలు సద్వినియోగం చేసుకోండి. ఆ బెస్ట్ వర్క్ అనేది ఇవ్వండి, బెస్ట్ అవుట్పుట్ అనేది ఇవ్వండి. ఆ ఇచ్చేళ్ళ అవకాశం అని చెప్పి ఏదో పడితే అది ఇద్దామంటే ఎక్కడ చోట ఎండ్ పాయింట్ అనేది ఉంటుంది. అక్కడ మీకు చెక్ పెట్టి వేరే వాళ్ళకి అవకాశం ఇస్తారు. బట్ ఈ విషయంలో బోన్లు మరి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కోసం తమను సెలెక్ట్ చేసుకున్నారో, మరి కనీసం ఈ మ్యూజిక్ విన్నటువంటి Dil Raju కానీ గుర్తురాలా, రామ్ చరణ్ కానీ గుర్తురాలా ఎక్కడో విన్నట్టు నీ సాంగ్స్ అని? అంతెందుకు మన Shankar గారు ఇది చూస్తా పోతా ఉంటే మూవీ మీద కూడా ఎంతమందికి డౌట్స్ వస్తా ఉన్నాయి. బట్ I'm sure movie అయితే సూపర్ డూపర్ హిట్ అవుతుందని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. And Ram Charan once again happy birthday చెప్తూ ఉన్నా. బట్ Thaman గారు చాలా చాలా బాధేస్తుందండి మీ విషయంలో మాత్రం.